నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలిరా. ఈ నెల పదమూడవ తేదీ సాయంత్రం మూడు గంటలకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం. సభా వేదిక తేటగుంట క్యాంపు కార్యాలయం. సభ అధ్యక్షురాలు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు, ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారు, బూత్ కన్వీనర్లు, కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు మండల పట్టణ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల సభ్యులు, సోషల్ మీడియా మరియు ఐటీడీపీ సభ్యులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం.
రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు పొందిన ఛాంబర్ ఆఫ్ కామర్స్ కు ఏకాభిప్రాయంతో సమర్థవంతమైన నాయకత్వాన్ని ఎంచుకోవాలని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు సూచించారు. రాజకీయాలకు చోటివ్వకుండా నూతన కార్యవర్గంలో సమర్థులకు పట్టం కట్టాలని తనను కలిసిన ఛాంబర్ ప్రతినిధులతో యనమల పేర్కొన్నారు. మాజీ అధ్యక్షుడు పెనుకొండ కామరాజు నేతృత్వంలో తేటగుంట క్యాంపు కార్యాలయంలో ఇవాళ ఛాంబర్ ప్రతినిధులు యనమలతో భేటీ అయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Inuganti Satyanarayana, Motukuri Venkatesh, chamber ప్రతినిధులు కూసుమంచి సత్యనారాయణ, కుక్కాడపు బాలాజీ, కారుమూరి భద్రరావు, నార్ల రత్నాజీ, తటవర్తి రాజా, దంతులూరి శ్రీనివాసరాజు, దంతులూరి బాబు, దర్శి మోహన్ కృష్ణ, సూరంపూడి చంద్రశేఖర్, పరవాడ తాతబాబు, దండెం నాగు తదితరులు పాల్గొన్నారు.
తునిపట్నంలో వర్తకుల సముదాయానికి సంబంధించి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అనేది ఒక ప్రత్యేక సంస్థ. ఎనభై నాలుగో సంవత్సరం నుంచి కూడా యనమల రామకృష్ణ గారు ఆ సంస్థను పటిష్టంగా రన్ అవ్వాలి అనే మనస్తత్వంతోనే ముందుకెళ్తున్నారు. ఇవాళ మమ్మల్ని అందరినీ పిలిచి ఛాంబరు ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, మళ్ళీ మీరందరూ కలిసి ఏకతాటిపై నిలిచి ఒక మంచి వ్యక్తిని మీరే మీరే మీరు మీరే ఒక మంచి వ్యక్తిని ఎంచుకుని మనకి సమాజానికి అందరికీ మంచి పేరు తెచ్చేలా అందరూ కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకోమని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా వారి కోరిక ప్రకారంగా ఏంటంటే ఛాంబర్ అనేది ఇదివరకట్లాగా అంత పటిష్టంగాని అంత మౌటాయమానంగా ఉండాలని ఆయన కోరుకున్నారు. అందుకు తదితర అనుగుణంగా మేమందరం కూడా మాటిచ్చే ఆయనకి మేమందరం కూడా ఇక్కడ పార్టీ పరంగా కానీ మరో పరంగా కానీ మరో పరంగా కానీ ఎటువంటి ఆలోచనలు లేవు. కేవలం వర్తకుల శ్రేయస్సు, అందరూ బాగుండాలి అనే ఒక మంచి ఆలోచనతోనే ఆయన వెళ్ళమని చెప్పారు. ఆ ఆలోచనతోనే ముందుకు వెళ్తున్నాము. అదే పద్ధతి. Thank you sir.
తునిపట్నంలో chamber of commerce and and industry చాలా ప్రతిష్టాత్మకంగా కూడినటువంటి ఒక వాణిజ్యాలకి సంబంధించినటువంటి నాయకత్వంతో కూడినటువంటి ప్రధానమైన సంస్థ సంస్థ దీని చెప్పాలంటే రాష్ట్ర స్థాయిలో కూడా ఎంతో పేరున్న కనుక తునిలో ఛాంబర్ ఆఫ్ కామర్స్. మరి ఇటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇది కేవలం వ్యాపార వర్గాలకే కాదు, ప్రజల శ్రేయస్సు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలకు అనుగుణంగా కూడా నిలబడుతుంది. ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఈ పదవీ కాలం ఏంటంటే రాబోయే నెక్స్ట్ టర్మ్ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఎనిమిది కార్యవర్గాన్ని ఎన్నుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు వర్తకుల మీద ఉంది. మరి వర్తకులకు ఉపయోగపడేటువంటి మంచి కార్యవర్గాన్ని మీరు అందరూ కూడా సూచించి ఎన్నుకుంటే మరి ప్రజల యొక్క వర్తకుల యొక్క ఇబ్బందులు తొలగించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో యునానిమస్ కానీ ఒక మంచిగా పనిచేసే నాయకత్వం మీరు అందరూ కూడా సూచించవలసిందిగా కోరుతూ మాకు ఒక రకం చక్కని మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి మమ్మల్ని ముందు పంపుతున్నారు. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.